హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన డిఫరెంట్ రెసిపీ ఏంటో తెలుసా? చూసేయండి, బెండకాయ ఫ్రై. అది కూడా మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడు పెడతారు కదా, అలాగనమాట. అంటే nothing but snack item. So ఇప్పుడు అది ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. చాలా సింపుల్గా, చాలా కొంచెం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీగా మన బెండకాయ ఫ్రై అయితే చేసేసుకుందాం. ఫస్ట్ ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. రెడీ? ఇలా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇవి పలుచగా ఉంటాయి కదా, మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు చక్కగా మగ్గుతాయి అన్నమాట. మనకు ఫ్రై కూడా నీట్గా అవుతుంది. సో షేప్ కూడా బాగుంది కదా. ఎస్, ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని మళ్ళీ కలుద్దాం. మరి ఫంక్షన్స్లో మాత్రమే మనం చూసే స్నాక్ ఐటమ్ బెండకాయ, ఈ టైప్ ఆఫ్ బెండకాయ ఫ్రై అన్నమాట. సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను ఒక పావు కేజీ బెండకాయలు నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట సన్నగా. అండ్ ఇందులోకి కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం మా YDTV special masala powder and కొంచెం జీలకర్ర పొడి, అలాగే ఉప్పు, పసుపు, కొన్ని పల్లీలు, కొంచెం కారం. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామా? నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. బెండకాయలు ఇందులో వేసి ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ కాకుండా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా చూడండి బ్రౌన్ లైన్స్ వచ్చాయి. పర్ఫెక్ట్గా బ్రౌన్ కలర్లోకి అయితే రాలేదు. జస్ట్ ఇలా లైన్స్ స్టార్ట్ అవుతున్నాయి అనుకున్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. అలానే మిగిలిన అన్ని బెండకాయలు ఫ్రై చేసేసుకుందాం. బెండకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మొత్తం వేసేస్తున్నా. పచ్చిమిర్చి కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం.
పల్లీలు కూడా సేమ్ యాజ్ it is పచ్చిమిర్చి లాగా ఇదే ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి, ఇది కూడా ఇదే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, last but not the least కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఆహా, ఎంత బాగుంది కదా కలర్ఫుల్ బౌల్. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఒక్క స్పూన్. అండ్ మన YDTV special masala powder, దీని రెసిపీ కావాలంటే హౌస్ హస్బెండ్ వీడియోస్ చూసేయండి. ఇది ఒక స్పూన్. అలానే కొంచెం జీరా పౌడర్, జీలకర్ర పొడి, అది జస్ట్ ఒక హాఫ్ స్పూన్. అలాగే కారం, వెల్లుల్లి కారం అదొక్క 1 స్పూన్, ఒక్క చిటికెడు పసుపు. ఇవి చక్కగా కలుపుకుందాం. ఆహా, స్మెల్ అయితే అద్రిపోతుంది అసలు. ఇలా వేడి వేడి కొంచెం
తగులుతుందా? ఇరుస్తుంది.
వేడివేడి అన్నంలో మంచిగా రసం కానీ ఏదైనా చక్కగా చట్నీస్ కానీ ఉన్నప్పుడు ఈ బెండకాయ ఫ్రైని నంజుకొని తింటే ఆహా అసలు అద్రిపోతుంది. ఆ టేస్టే వేరనమాట. స్మెల్ అయితే ఎంత చక్కగా వస్తుందంటే అది స్మెల్ చూసిన వాళ్ళకే అర్థమవుతుంది కానీ నేను చెప్తే అర్థం అవ్వదు. సో అంత బాగుందనమాట. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ అండ్ ఎంత బాగున్నాయో చూడండి లుక్ కూడా. ఇలా చేసి పెడితే ఎవరైనా గెస్ట్లైనా పిల్లలైనా ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. సో కాబట్టి ఈ ప్రాసెస్ చేసి ఎలా ఉందో నాకు మాత్రం చెప్పడం మర్చిపోవద్దు కామెంట్ రూపంలో. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను ఇదైతే టేస్ట్ చేస్తాను. క్రిస్పీ క్రిస్పీగా ఉంది. రైస్ లేకుండా స్నాక్ ఐటెంలో కూడా తినేయొచ్చు. అండ్ బెండకాయ అయితే బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా మంచిది అని చెప్తూ ఉంటారు, నేను విన్నాను, not confirm. So పిల్లలకి మంచిది, హెల్దీ ఫుడ్ కాబట్టి ఇలా ఫ్రై చేసి పెడితే డిఫరెంట్గా ఇష్టపడని పిల్లలు కూడా తింటారు. సో ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ నేను తెలుసుకొని నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత.
అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. అండ్ అలాగే ఆ సార్ లాగా, నాలాగా, గీతలాగా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వీడియోస్ చేయడం కోసం వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాంటాక్ట్ అయిపోండి. గుమ్మడికాయతో మాత్రం ఇలా చేయండి, బాగుంటుంది చాలా.
ఈ గుమ్మడికాయ రెసిపీ చేయాలి నెక్స్ట్, అందుకే ఇలా పెట్టుకున్నా.
సార్ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. గుమ్మడికాయ పట్టుకొని చెప్పండి.
ఇదా
ఎలా ఉంది
బాగోలేదు, ఇంకో రెండు ఇవ్వా.
అంటే మొత్తం మీకు కాదు, ఆఫ్టర్నూన్ మాకు కావాలి, జస్ట్ టేస్ట్ చేయమన్నా.
చాలా బాగుంది స్నాక్, సూపర్. గుమ్మడికాయ, ఈ గుమ్మడికాయ స్నాక్, ఈ గుమ్మడికాయ స్నాక్ చేస్తా తర్వాత.
సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి YD TV. Bye.
Intro camera నన్ను వెంటాడుతుంది ఏంటి?
మీరు కెమెరాకి ఏదో ద్రోహం చేశారు.
అయ్యో బాబోయ్, ఇదేంటి కెమెరా నాయబడి.
కొంచెం నేను కనిపించేలా తిరగండి, నాకు ఇంట్రో చెప్పాలి. సో ఇంట్రో చెప్పేస్తాను.
ఇప్పుడు ఇది ఈ బెండకాయ ఏంటిది ఫంక్షన్స్లో చేసుకునే ఏంటి చెప్పు అది
బెండకాయ నేను తింటా, మీరు చెప్పండి.
నువ్వు తప్ప ఏం లేదు. ఈ ఫంక్షన్స్లో ఎలా తిను, ఇక తిను. ఈ ఫంక్షన్స్లో చేసుకునే చెప్పు.
సో అదండి పరిస్థితి, ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట సార్తో.
ఫంక్షన్స్లో ఇప్పుడు
ఫంక్షన్లో చేసుకునే బెండకాయ కర్రీ అయితే ఎలా చేయాలి అనేది స్నాక్ ఐటమ్ ఇది, ఫ్రై కూడా కాదు, స్నాక్ ఐటమ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను రెసిపీ అంతా పూర్తి వీడియోలో ఉంది.
కర్రీ కాదు, ఫ్రై, స్నాక్ అండ్ ఫ్రై.
మరి వీడియోలోకి వెళ్ళి రెసిపీ అయితే చూసేద్దాం, చలో. అలాగే సార్ కూడా కనిపిస్తారు వీడియోలో, సార్ కోసమైనా పూర్తి వీడియో చూసేయండి.
చూడండి, అమ్మో ఒకేసారి వచ్చింది మీది.
చెప్పండి, బాయ్ చెప్పండి వాళ్ళకి.
బాయ్. చూస్తున్నానండి YD TV, నేను house husband. Thank you.
అవును, నా రెసిపీలో మీరేం చేస్తున్నారు?
అదే ఇప్పుడే చెప్పింది నేను.
ఎందుకు వచ్చారంటున్నా, అసలు ఫ్రేమ్లోకి ఎందుకు వచ్చా?
టేస్ట్ ఒక్క నిమిషం
టేస్ట్ బాగుంటుంది. సుగుణ పట్టింది,
సుగుణ నన్ను కొట్టి నేను కాదు
ఎత్తుకొని వెళ్తున్నారుగా.
మరి ఏం చేస్తా తీసుకెళ్ళ.